నేను లాస్ట్ 1 ఇయర్ నుంచి ఇంటర్వ్యూలు వద్దులే, ఎందుకు మన పనులు మనం చేసుకుందాం అని బిజీగా ఉన్నాను. కానీ మీతో నాకున్న 30 సంవత్సరాల సాన్నిహిత్యం, మీరు నన్ను 2 years back తమ్ముడు ఇంటర్వ్యూ చేద్దామన్నారు, తప్పకుండా అన్న. ఎక్కడైనా మీరు కనపడ్డప్పుడు నాకు ఆ గిల్టీనెస్, ఎందుకు మాట ఇచ్చాం పాపం అనవసరంగా పెద్ద ఆయనకి, మంచోడు కదా అన్న, నాగేంద్ర అన్నకి ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా అని మీతో కలిసి ఇంటరాక్ట్ అవుదాం కొద్దిసేపు, మీతో కొద్ది కలిసి కొద్దిసేపు మనస్ఫూర్తిగా మాట్లాడుకుందామనే కానీ దీనికి ఒక ఇంటర్వ్యూ లాగో మీరు ఒక ఛానల్కి ఇద్దామని కానీ కాదు. ఇది నా బ్రదర్ నాగేంద్ర కుమార్కి ఇస్తున్న interview.
Oh really I'm honoured. ఎందుకంటే మీ ఇంటర్వ్యూ గురించి అని ఛానల్స్ వాళ్ళు ఎలా పరిగెడతారో, మీ కంటెంట్ కోసం ఎంత దానికి ప్రయారిటీ ఇస్తారో నాకు బాగా తెలుసు. అండ్ అఫ్ కోర్స్ మీడియా అందరికీ కూడా తెలిసిన విషయం, అదేం పెద్దగా నేను కొత్తగా ఆవిష్కరిస్తున్న సత్యం ఏం కాదు. కానీ బట్ ఈ సందర్భంలో కూడా in spite of your busy schedule నా మీద గౌరవం ఉంచి, ఎందుకంటే అలాంటి మనుషులు తగ్గిపోతున్నారు సొసైటీలో కానీ ఇండస్ట్రీలో కానీ, but still you are leading it.
నిజంగానే అది ఏముందలే అన్నయ్య,
అది thank you so much.
లేదు లేదు, చిన్న జీవితం ఇది, క్లీన్గా క్లీన్గా వెళ్తానికి ప్రయత్నం చేయాలి. ఈ రోడ్లో కూడా అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, దెబ్బలు తగులుతాయి, ఎదురు దెబ్బలు తగులుతాయి, లేచి కట్టు కట్టుకోవాలి. స్పీడ్ బ్రేకర్ తగిలితే మళ్ళీ లేచి నిలబడి పరిగెట్టడమే జీవితం. మనం రీచ్ అవ్వాల్సిందే కానీ ఇట్లాంటి మామూలు చిన్న చిన్నవి కదా ఉంటాయి ఉంటాయి.
కాదు, నాకు మీరు మాట్లాడుతుంటే చాలా విచిత్రమైన విషయం ఇప్పుడే అనిపించింది ఏంటంటే, మీలాంటి చాకచక్యం గల మనిషి, ఓర్పు నేర్పు ఉండి స్థిమితమైన మనిషి, స్థిరమైన మనిషికి కూడా ఎదురు దెబ్బలు ఉంటాయండి.
జీవితంలో దెబ్బలు లేకుండా, జీవితంలో కష్టాలు లేకుండా, జీవితంలో ఏమీ లేకుండా ఉన్నాడంటే నమ్మకం ఎవరిని, ఎవరికైనా. ఆఖరికి బ్యాంక్లో వర్క్ చేసుకున్న క్లర్క్ దగ్గర నుంచి, పాపం ఆర్టీసీ కండక్టర్ గారి దగ్గర నుంచి, చిన్న పని ఆడి సమస్యలు ఆడుకుంటాయి. ముఖేష్ అంబానీ సమస్యలు ముఖేష్ అంబానీకి ఉంటాయి, అదానీ సమస్యలు అదానీకి ఉంటాయి. సమస్య లేదు, నేను చాలా హ్యాపీ అండి, నేను పొద్దున్నే లేస్తానండి, వాకింగ్ చేస్తానండి, టీవీ చూస్తానండి, పేపర్ చదువుతానండి, రామకోట రాసుకొని పడుకుంటానండి, అట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు కొందరు. వాళ్ళకి జీవితంలో ఏ ఆశ, ఏ గోలు ఏమీ లేదు, ఎవరికి వాళ్ళకి తిండి కూడా వేస్ట్ అని ఫీల్ అవుతాను నేను. అంతేకన్నా ఎందుకు జీవితం పుట్టినాక ఏదో ఒకటి చేయాలి కదా. ఒకవేళ జీవితంలో ఏమీ చేయకపోతే ఎట్లన్నా, నేను కానిస్టేబుల్ కొడుకునిలే, మాకు ఆ స్థాయి ఉండదు, మనకి ఎందుకులే, మనకి ఇండస్ట్రీలో మన ఎవడ పైకి రాణిస్తాడులే, మనం ఏదో చిన్న జాబ్ చూసుకుందాం, మనం ఏ సీఏనో సిడబ్ల్యూసీనో చదువుకుందాం అనుకుంటే ఇవాళ తెలుగు జాతికి ఒక మెగాస్టార్ ఉండేవాడా?
మెగాస్టార్ చిరంజీవి ఉండరు.
ఉండేవాడా చెప్పు? ఆయన లైఫ్ రిస్క్ చేశాడు, ఆయన చేయాలనుకున్నాడు, సాధించాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత లాగా చిరంజీవి గారి ముందు చిరంజీవి గారి తర్వాత ఇండస్ట్రీకి రాశాడు. ఇది రాబోయే 100 సంవత్సరాల తర్వాత కూడా చిరంజీవి గారి ముందు చిరంజీవి తర్వాత అని చెప్పుకుంటాం. వాస్తవం, చరిత్ర అది.
అంతే, చరిత్ర అంతే.
వాస్తవానికి ఏదైనా మనం గెలిచినాడిది రాజు అనటానికి గర్వంగా చెప్పాలి, ఓడిపోయినప్పుడు ఈ ప్రయత్నంలో లోపం వచ్చిందిరా బాబు ఇంకోసారి ట్రై చేయని చెప్పాలి. కానీ నీకు అర్హత లేదయ్యా నువ్వు ఓడిపోయావంటే ఎట్లా?
వాడికి ఏ ఇన్సిడెంట్ వచ్చిందో, ఏ కారణాల వల్ల ఓడిపోయాడో అది.
ఏ కారణాల వల్ల ఓడిపోయాడో, అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే, because I have seen you coming into the film industry. వినోదం సినిమా ఫంక్షన్లో ఈ రోజుకి నాకు నిన్న జరిగినట్టు ఉంటుంది. ఈ పులులు సింహాలు ఉన్న ఈ అడవిలోకి ఒక లేడి పిల్లలాగా వచ్చాను నేను అని చెప్పి మీరు మాట్లాడడం నాకు బాగా గుర్తు.
బాగున్నాను. గ్రీన్ పార్క్ హోటల్లో, గ్రీన్ పార్క్ హోటల్ అప్పుడప్పుడు వేషాలు.
గ్రీన్ పార్క్ హోటల్లో.
మా గురువుగారు అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, వాళ్ళకి ఈ సందర్భంగా వాళ్ళకి ఇంకొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కానీ ఈ రోజున
కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు చాలా మంచి మనుషులు అన్న, బంగారాలు వాళ్ళు.
అవును,
ఎంత మంచివాళ్ళు అండి వాళ్ళు. చూసావా వాళ్ళు ఎంతమందికి ఆ రోజు లైఫ్ ఇచ్చారు ఇలా, ఎంతమందికి ఎన్ని సినిమాలు తీశారో, ఎంత మంచివాళ్ళు, ఎంత కృష్ణారెడ్డి గారు.
అయ్యో ఎన్ని 18 వరుస హిట్లు
తెల్ల పుస్తకం, తెల్ల పుస్తకం అని కృష్ణారెడ్డి గారు నిజంగా.
తెల్ల వస్తుంది. అదే ఆ రోజు కట్ చేస్తే బండ్ల గణేష్.
కానీ అన్న, నేను జీవితంలో మీరు అనుకున్నట్టు I'm not a successful man, నాకు తెలుసు. యా రియల్లీ నేను సక్సెస్ అయ్యానని మీరు అందరూ అనుకుంటారు, నేను కాదు, నాకు తెలుసు.
ఇది చాలా విపరీతమైన స్టేట్మెంట్.
ఇంకా నేను సక్సెస్ అయ్యానని అనుకుంటే ఎట్లా? నాకు ఇంత చిన్న వయసు కాదు, ఐఎమ్ 51, 51 ఏళ్ళకు కూడా ఇంకా జీవితంలో మనం ఇంకా గమ్యం జారలా, ఏమవుతామో తెలియట్లే. ఇంకా ముందు 100 సవాళ్ళు, ఇన్ని పెట్టుకుంటే సక్సెస్ ఎట్లా? సక్సెస్ఫుల్ మనుషులు వేరు. సక్సెస్ అయ్యారంటే ఈరోజు ఒక అచీవర్స్, ఒక చిరంజీవి గారు కానీ, ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక రేవంత్ రెడ్డి గారు కానీ, మా బాస్ పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ సక్సెస్ఫుల్ మనుషులు జీవితంలో.
పవన్ కళ్యాణ్ గారు,
నేను ఎట్లవుతా? మనం ఇంకా ఒకడిని యాచించే స్థాయిలో ఉన్నప్పుడు సక్సెస్ అవుతుందని నేను అనుకోనన్నా. Still I'm in that position. నాకు అది కావాలని అడిగే స్థాయిలో ఉన్నా కాబట్టి నేను కాదు, నేను ఒకరిని శాసించే స్థాయికి వచ్చిన రోజు నాకు సక్సెస్ అయినట్టు.
మీరు
ఆ శాసించే స్థాయి నాకు వస్తుంది, నేను శాసిస్తాను.
ఏ రంగంలో అంటారు?
అన్ని నేను అనుకున్న రంగంలో నాకు ఇష్టమైన రంగం.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ ఒక స్లాట్ ఫిక్స్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారితోనే సినిమాలు చేసి.
లేదు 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 అన్నా, పవన్ కళ్యాణ్ కదా సినిమా తీస్తే ఏందంటున్నా
అది ఎంతమంది కలవ కదా సినిమా ఇండస్ట్రీలో.
అన్న, ఒకటి గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ అనే ఆయన బండ్ల గణేష్ అనేవాడికి కోటి మంది ఉంటే ఒకరిని సెలెక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చాడు, అయిపోయింది.
అవును,
సినిమా తీయగాల నేను గొప్ప కాదు, ఆయన నాకు అవకాశం ఇచ్చాడు, అది నా గొప్పతనం, నా అదృష్టం,
అదృష్టం, ఆయన గొప్పతనం, మీ అదృష్టం.
నా అదృష్టం. అంతేగాని సినిమా నేను తీసేదండి పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఆయన నాకు ఇచ్చిన అవకాశం నేను వాడుకున్నాను. కానీ ఈ రోజుకి కూడా నేను అప్ టు మార్క్ వెళ్ళలేదని నా ఫీలింగ్. నేను కసితో పనిచేయాలి, ఇంకా కష్టపడాలి, పిల్లల్ని బ్రహ్మాండంగా చేయాలి. ఈరోజు ఇండస్ట్రీలో చాలామందిని చూశాను, చాలామంది పిల్లలు సెకండ్ జనరేషన్లో ఎక్కడున్నారు, పెద్ద పెద్ద పిల్లలు. పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటన్నా?
పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటి?
Correct correct. ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవ్వని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
వాళ్ళ అదృష్టం.
అదృష్టమా?
100%.
కేవలం అదృష్టమేనా?
వాళ్ళ అదృష్టం, వాళ్ళ కసి. రామ్ చరణ్తో నేను వర్క్ చేసే కదన్నా.
అవును.
చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న, మనిషి వ్యక్తిత్వం గల్లాడు.
అవునా? చాలా
చిరంజీవి గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు నేను నిజంగా.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
ఆయన మంచితనానికి మంచి కొడుకునిచ్చాడు దేవుడు అనుకుంటా.
డిగ్నిటీ, అసలు మెగాస్టార్ కొడుకు అంటే ఆ రాయల్టీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
డిగ్నిటీ, రాయల్టీ, రాయల్టీ, అది మంచితనం. ఈ ఇండస్ట్రీలో కూడా మనం ఊరికే బేసిక్గా జనాన్ని ఊరికి పొగడటం అనవసరం, ఎక్కువ పొగడకూడదు. వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి దమ్ము ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, కలిసి కలిసి వచ్చినాయి అనుకోవాలి. కానీ ఊరికి అబ్బబ్బబ్బ నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు మామూలుడివి కాదు, నీలాంటి పుట్టక ఇంకోటి పుట్టడు, నీలాంటి పుట్టక ఇంకొకటి పుట్టడు, నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ జన్మ ధన్యమైపోయింది, ఇవన్నీ మాటలు ట్రాష్ అని నేను ఫీల్ అవుతున్నా.
మీరు అలా
అనవసరం. మనతో వాళ్ళకి అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెరగాలి. ఈ బండ్ల గణేష్ ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడురా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి. ఈ పని చేయాలంటే బండ్ల గణేష్ ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచన వాళ్ళకి కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్. కానీ సార్ మీరు ఇంత పొడుగు సార్, మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు. చాలామంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
వాళ్ళ జీవితం నా జీవితం ఒకటి పొగడతకి ఉండకూడదని నా నమ్మకం.
పొగడ్డానికి
నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలన్న ఆశ. వస్తా అన్నా.
కాదు అంటే ఇంకా మీరు పొగిడించుకునే స్థాయిలోకి రాలేదని అంటే ఇప్పుడు ఇదంతా అచీవ్మెంట్ కాదా?
ఎక్కడొచ్చానన్నా? నిజంగా మాట్లాడదాం. ఏం చేసాం? ఇదేం అచీవ్మెంట్? ఇది అచీవ్మెంటా? ఇది అచీవ్మెంటా?
కాదు, మీతో పాటు ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్స్
ఇవాళ అవన్నీ అనవసరం. నా చిరంజీవి గారితో పాటు ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలికులు, చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు.
రిటైర్ అయిపోయారు, మాయమైపోయారు.
ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి ఎంతమంది ఉన్నారు ఇప్పుడు. సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? Still today is young man, is fighter.
Is a fighter.
Yeah, Pawan Kalyan garu ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో 25 ఏళ్ళు అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి. ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా.
అవును,
ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు? ఎవరయ్యారు? పవన్ కళ్యాణ్ వాడయ్యాడు. చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? చిరంజీవి గారు తమ్ముడు లేరా? చిరంజీవి గారు చాలామంది లేరా? చిరంజీవి గారు బంధువులు లేరా? ఎందుకు పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే, అంటే నేను మనసు అంటే నాకు పవన్ అని కాదు,
కరెక్ట్. నన్ను ఆ స్టేజెస్లో కూడా చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు ఉన్నాయి.
స్టార్ ఉన్నాయిగా.
పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చిరంజీవి గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా.
ఎవడమ్మా అమ్మమ్మ. నేను కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నేను నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి?
ఎందుకు పొగడాలన్న మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది పవన్ కళ్యాణ్ గారు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతను ఎల్లబట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, పవన్ కళ్యాణ్ అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం. అది జనం అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా ఎక్స్ట్రా చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నారు, కను సైగితో శాసిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎదిరిన నేను.
అవును, పొగడలేదు ఎప్పుడు,
భయం నెవర్ నెవర్. నా ప్రాణం పోవటానికై నేను సిద్ధపడతా, నేను పొగను. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్.